నమస్తే, ప్రస్తుతం మనం brs పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభ ఎల్కతుర్తి వద్ద ఉన్నాము. గ్రౌండ్ రిపోర్ట్ లైవ్ ద్వారా అందిస్తా ఉన్నాము. చూడొచ్చు, భారీ ఎత్తున ఎడ్ల బండ్లతోని రైతులందరూ కూడా స్వచ్ఛందంగా కదిలి వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. ఆ సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి అక్కడి నుంచి రైతులందరూ కూడా kcr సభకి మద్దతు తెలపడానికి వచ్చిన తర్వాత రైతులను ఏ విధంగా గోసపెడతా ఉందని అన్నిటిని కూడా kcr గారిని కలిసి మేము చెప్పుకుంటామంటూ కూడా రైతులు చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో దాదాపు సూర్యాపేట నుంచి ఇక్కడ ఎల్కతుర్తి వరకు కూడా నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఆ నూట యాభై కిలోమీటర్లు కూడా మరి లెక్క చేయకుండా రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ kcr సభకి కదిలి వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారి నేతృత్వంలో సో రైతులందరూ కూడా మేము వస్తాము అంటూ మరి వారిని కలవడం జరిగింది. దాంతోపాటు ఆ ఏదైతే ట్వంటీ సెకండ్ నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు రోజుల జర్నీ ఈ బండి యాత్ర, బండి వెనక బండి కట్టినట్టుగా ఏదైతే ఉద్యమం టైంలో మనం చూసినామో అట్లాంటిది మరోసారి తలపిస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. వాళ్ళ రైతులందరూ కూడా స్వచ్ఛందంగా kcr సభకు పోవాలి, kcr ఏం మాట్లాడతాడు, ఏం చెప్తారు, మా బాధలు కూడా వారికి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదంటూ కూడా రైతులు మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. kcr ఉన్నప్పుడు పది సంవత్సరాల్లో మాకు ఏ విధంగా రైతు బంధు కావచ్చు, అదేవిధంగా రుణమాఫీ కావచ్చు, అట్లాంటి పథకాలు మాకు అందించి రైతును వెన్నుముక చేసినటువంటి ఘనత kcr దక్కుతుంది. సో అట్లాంటి నాయకుడిని చూడాలి, మేము వారు మాట్లాడుతుంటే వినాలి, వారికి మా బాధలు చెప్పుకోవాలంటూ కూడా సూర్యాపేట జిల్లా నుంచి భారీ ఎత్తున ఎడ్ల బండ్లు కట్టుకొని రైతు రైతులందరూ కూడా కదిలి వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన గురించి కూడా వ్యతిరేకత వ్యతిరేకంగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మాకు రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, మేము ఏరికోరి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మమ్మల్ని ఈ విధంగా బాధలు పెడుతుందని చెప్పి అనుకోలేదు. సో నీళ్ల విషయంలో కూడా మాకు నీళ్లు రాని పరిస్థితి. మరి kcr హయాంలో నీళ్లు ఏ విధంగా వచ్చాయి, మేము ఎట్లా పంటలు పండించుకున్నాము, మా పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది, ఇప్పుడు ఎందుకు నీళ్లు రావట్లేవు, ఎందుకు కరెంటు రావట్లేదు, ఎందుకు రుణమాఫీ అయిపోయింది, ఎందుకు రైతు భరోసా అయిపోయింది అనే విషయాలన్నింటినీ కూడా రైతులందరూ కూడా ఆవేదన చెందుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. రైతులని మోసం చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా kcr సభకు పోవాలి, kcr కు మద్దతుగా తెలపాలంటూ కూడా రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. చూడొచ్చు, ఇటు రైతులు కావచ్చు, అదేవిధంగా ఇలా నలుమూలల నుంచి కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా జిల్లాల నుంచి కూడా రైతులందరూ కూడా, రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా తరలి వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. వాళ్ళ kcr సభకు పోవాలి, brs పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు తెలంగాణ తెచ్చిన విషయంలో కావచ్చు, పది సంవత్సరాల పాలన విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ కూడా ఏకే ఏ ఏ పార్టీకైనా చెందుతుంది అంటే అది మీ తెలంగాణలో brs పార్టీకే చెందుతుందంటూ కూడా మరి ప్రజలు కూడా మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. నలుమూలల జిల్లాల నుంచి కూడా తరలి వస్తా ఉన్నారు. kcr సభకు పోవాలి, ఈ సభను విజయోత్సవం చేయాలి, kcr మాట్లాడేది వినాలి, మా బాధలు kcr కి చెప్పుకోవాలంటూ కూడా మరి ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. ప్రస్తుతం kcr ఈ సభకి ఐదు గంటల ఆరు గంటల ప్రాంతంలో మరి వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడే మరి భారీ ఎత్తున తరలి వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా brs పార్టీకి సంబంధించి వారు దాదాపు నెల రోజుల నుంచి కూడా మరి ఎక్కడ ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, ఇటు వచ్చే పబ్లిక్ కావచ్చు, వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, వాళ్ళకి ఆహారం కావచ్చు, ఇట్లాంటి అన్ని కూడా మరి దగ్గరుండి చేపి దగ్గరుండి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా, ఎక్కడ కూడా వచ్చిన పబ్లిక్ కి వాళ్ళు ఇబ్బంది పడకుండా, అదేవిధంగా వైద్య సేవలు కూడా అన్ని కూడా సదుపాయాలకు తీసుకొచ్చినటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో వాళ్ళ సబండ వర్గాలు ఎదురు చూస్తున్నది ఒకే ఒకటి kcr అనే పిలుపు కొరకు. ఇవాళ సంవత్సరంన్నర కూడా కాలేదు, సంవత్సరంన్నర లోపలనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేది రావడం జరిగింది. సో ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పాలన. అదేవిధంగా kcr ని ఎందుకు వదులుకున్నాము, పది సంవత్సరాల పాలనలో ఇట్లాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా మేము చూడలేదు. ఇప్పుడు మరోసారి తెలంగాణ kcr అవసరము, kcr పాలన అవసరము, వారి వారు చేసినటువంటి పనులు కూడా తెలంగాణకు అవసరం ఉన్నది, kcr రావాలి అంటూ కూడా ప్రజల నోట అందరి నోట్ల కూడా వినిపిస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. ప్రస్తుతానికైతే ప్రజలందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. ఇటు brs పార్టీ నుంచి వాహనాలు పెట్టినా కూడా స్వచ్ఛందంగా కదిలి వస్తాం మేమంటూ కూడా పాదయాత్ర ద్వారా కావచ్చు, లేకపోతే వాళ్ళు ప్రైవేట్ వెహికల్స్ పెట్టుకొని అయినా కావచ్చు, లేకపోతే వీళ్ళు ప్రొవైడ్ చేసిన వెహికల్స్ కావచ్చు. సో ఎట్లా ఏది వెసులుబాటు ఉంటే దాంట్లో వస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. దాదాపు పది లక్షల పైగా ఈ మీటింగ్కి అటెండ్ అవుతారంటూ కూడా brs నాయకులు మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. దాంతోపాటు kcr స్పీచ్ కావచ్చు, ఇదంతా కూడా ఎట్లా ఉండబోతుంది ఏందనేది ఖచ్చితంగా మనం ఈ మీటింగ్ లాస్ట్ వరకు ఏదైతే ఇవాళ సాయంత్రం వరకు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ప్రజలతో పాటు రాజకీయ పార్టీలు కూడా చూస్తూ ఉన్నాయి kcr ఏం మాట్లాడతాడు బయటకు వచ్చి, ఎందుకంటే దాదాపు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలోకి వచ్చారు. ఇది రెండో మూడో సభ అనుకుంటా kcr మాట్లాడే, అంటే గతంలో ఎంపీ ఎలక్షన్లో అప్పుడు తిరిగారు తప్ప ఆ తర్వాత ప్రజల దగ్గరికి నేరుగా కలిసే ప్రయత్నం లేకుండే. సో ఇప్పుడు వస్తా ఉన్నారు, మరి ఎట్లా ఉండబోతుంది ఈ సభ, ఏం జరగబోతుంది ఏంటి అనేది ఖచ్చితంగా వేచి చూడాల్సిన అవసరం. ప్రస్తుతానికైతే జనాలు అయితే భారీ ఎత్తున తండోపతండాలుగా వస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము.